Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం గుమ్మడి గింజల యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. గుమ్మడి గింజలు అనేవి గుమ్మడికాయ పగలగొట్టినప్పుడు మనకు అందరికి కనపడుతూ ఉంటాయి. కానీ దాని యొక్క ఔషధ గుణం తెలియకుండా దాన్ని రోజు పారేస్తూ ఉంటాం. అంటే దాన్ని పెద్దగా తీసుకోం, దాన్ని కన్సిడర్ చేయం. కానీ గుమ్మడి గింజల్లో చాలా రిచ్ ప్రోటీన్ ఉంటుంది, ఎక్కువగా జింక్ అధికంగా ఉంటుంది, మెగ్నీషియం అధికంగా ఉంటుంది. ఈ మూడు కూడా రక్త ప్రసరణకు మెరుగవుతాయి, మనకు బ్లడ్ సర్క్యులేషన్ సక్రమంగా ఉండేందుకు. అలాగే జింక్ కానివ్వండి, ఈ మెగ్నీషియం కానివ్వండి, జుట్టు కుదుళ్ళ పోషణకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. హెయిర్ గ్రోత్ అయ్యేందుకు, నిగారింపుకు, చర్మం యొక్క కాంతివంతంగా ఉండేందుకు, చర్మం కాంతివంతంగా ఉండేందుకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ గుమ్మడి గింజల్ని ఎలా తీసుకోవాలంటే, ముందుగా గింజల్ని తీసుకున్న తర్వాత దాన్ని ఆరబెట్టండి. ఆరబెట్టి డ్రై అయిన తర్వాత దాని పైన ఉండేటువంటి లేయర్, గట్టిగా ఉండేటువంటి ఆ పొరను, అంటే గట్టిగా ఉండే షెల్ని పగలగొట్టేయాలి. అది తీసేస్తే లోపల గ్రీన్ కలర్లో గింజలు ఉంటాయి. ఈ గింజల్ని తీసుకోవాలి. వీటిని రోస్ట్ చేసిన తర్వాత, అంటే వేయించిన తర్వాత స్వీట్స్లో వాడుకోవచ్చు, పొడిలాగా చేసుకొని పాలల్లో కలుపుకొని తాగొచ్చు, లేదా మనం ఏదన్నా చేసుకుని ఇంట్లో చిరుతిళ్ళు, లడ్డూలు అలాంటి వాటిల్లో కూడా కలుపుకోవచ్చు, పాయసం అలాంటి వాటిల్లో కూడా ఈ గుమ్మడి గింజలు అనేవి తీసుకోవచ్చు. అయితే ఇది ఎక్కువ మోతాదు తీసుకోకూడదు. అంటే 1 టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ల వరకు పర్వాలేదు. అంతకు మించి అధికంగా తీసుకుంటే కొంచెం గ్యాస్ట్రిక్ కంప్లైంట్ తలెత్తే అవకాశం ఉంటుంది కొందరిలో. కాబట్టి లిమిటెడ్గా తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు. ఇకపోతే ఇది అధికంగా దేనికి హెల్ప్ఫుల్గా ఉంటుందంటే రక్తహీనత నివారించేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ మెరుగయ్యేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ జింక్ అనేది మనకు జుట్టుకు అనేటువంటి అంశం తెలుసుకున్నాం. అలాగే మహిళల్లో పీరియడ్స్కి సంబంధించిన ఇర్రెగ్యులారిటీస్, అంటే నెలసరి సక్రమంగా అవ్వట్లేదు అన్నప్పుడు ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. పీసీఓడి సమస్య, అమ్మాయిలకు నెలసరి సరిగ్గా అవ్వట్లేదు, పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా అవ్వట్లేదు, ఏ 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి అవుతుంది అన్నప్పుడు ఈ గుమ్మడి గింజల్ని రెగ్యులర్గా తీసుకుంటే సైకిల్ అనేది రెగ్యులర్గా అవుతుంది. 28 రోజుల నుంచి 30 రోజుల వ్యవధిలోనే సైకిల్ పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వచ్చే అవకాశం ఉంటుంది. సపోర్టివ్గా హోమియోపతి మందులు కూడా వాడుకోవాలి. కేవలం హోమ్ రెమెడీ చేస్తున్నాం సరిపోతుంది అనుకోవడానికి కాదండి, వాటితో పాటుగా హోమియోపతి మందులు కూడా వాడుకోవాలి. ఇక ముఖ్యంగా మగవారిలో యూరినరీ బ్లాడర్ కింది భాగంలో ప్రోస్టేట్ గ్రంథి అని ఉంటుంది. మూత్రాశయం కింది భాగంలో ప్రోస్టేట్ గ్రంథి అని ఉంటుంది. ఈ ప్రోస్టేట్ గ్రంథి వాపుకు గురవుతుంది. ఎప్పుడు? ఓ 60 సంవత్సరాలు, ఓ 70 సంవత్సరాలు దాటిన తర్వాత అది వాపుకు గురవుతుంది. అది వాపుకు గురయ్యి బ్లాడర్ యొక్క ముఖద్వారం మీద ఒత్తిడి కలుగుతుంది. తద్వారా యూరిన్ ఫ్లో అనేది ఫ్రీగా అవ్వదు, మూత్రం అనేది ఫ్రీగా రాదు.
లైక్ బాత్రూమ్కి వెళ్ళినప్పటికీ ప్రెషర్ పెట్టినప్పుడు కూడా యూరిన్ అనేది ఫ్రీగా అవ్వదు. ఒకవేళ వచ్చినా ఆగి ఆగి రావడం అనేది మగవారిలో కనిపిస్తుంది. ఇది ప్రోస్టేట్ గ్రంథి వాపు. దీన్ని BPH అంటామండి, బినైన్ ప్రోస్టేట్ హైపర్ట్రోఫీ అంటాం. BPH, B for bat, BPH. So ఈ ప్రాబ్లమ్ని నివారించేందుకు గుమ్మడి గింజలు హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇలాంటి వ్యక్తులు ప్రతిరోజు నైట్ కొంచెం వేయించినటువంటి గుమ్మడి గింజల్ని, దాని యొక్క పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ పౌడర్ చాలండి, ప్రతిరోజు నైట్ తీసుకుంటే ప్రోస్టేట్ గ్రంథి వాపు తగ్గుతుంది. అలాగే మహిళల్లో ఇన్కంటినెన్స్ ఆఫ్ యూరిన్ అని ఉంటుంది. అంటే <clears throat> దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు యూరిన్ అనేది డ్రాప్స్ లాగా పడిపోతుంది. 1 or 2 drops urine పడిపోతుంది కింద. అంటే ఆ బ్లాడర్ యొక్క పటుత్వం, కండరం, దాని యొక్క స్పింక్టర్ అంటాం, ఆ పటుత్వం తగ్గడం మూలంగా ఇబ్బంది కలుగుతుంది. అలా మహిళల్లో ఏర్పడేటువంటి ఈ సమస్యను ఇన్కంటినెన్స్, డ్రిబ్లింగ్ ఆఫ్ యూరిన్ అంటాం. ఆ లక్షణాన్ని తగ్గించేందుకు గుమ్మడి గింజలు హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు ఎలా అయితే మనం ప్రోస్టేట్ గ్రంథిని వాపును తగ్గించేందుకు ప్రతిరోజు నైట్ దాని యొక్క పౌడర్ని తీసుకోమన్నామో, అదేవిధంగా మహిళలు ప్రతిరోజు నైట్ ఒక స్పూను ఈ గుమ్మడి గింజల పౌడర్ని తీసుకున్నట్లయితే ఆ యూరిన్ అనేది పట్టులో ఉంటుంది, అదుపు తప్పకుండా, అంటే దగ్గిన తుమ్మినా కూడా డ్రాప్ అయిపోకుండా ఉంటుంది. తద్వారా మనకి ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా ఉంటాయి. అలాగే తరచుగా యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అంటే కిడ్నీలో రాళ్ళు ఏర్పడుతున్నాయి, తరచుగా యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తున్నాయి అనేటువంటి వ్యక్తులకు కూడా ఇది మంచి ఔషధంగా చెప్పుకోవచ్చు. ఇది రెగ్యులర్గా వాడుకోండి. ఇక దీంతోపాటు ఇంకొక మంచి బెస్ట్ మెడిసిన్ ఏంటంటే బెర్బరిస్ అనేటువంటి మందు ఉంటుంది. బెర్బరిస్ వల్గారిస్ అంటాము. ఈ మందు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. హోమియోపతి షాపులో దొరుకుతుంది. ఇది సిరప్ కేవలం 100 రూపాయలు ఉంటుంది. ఈ సిరప్ కూడా తాగండి, ఇన్ఫెక్షన్ ఏది ఉన్నా అదుపులోకి వస్తుంది. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, తప్పకుండా మంచి పరిష్కారం అందుతుంది. రేపటి కార్యక్రమంలో ఇంకో మంచి టాపిక్తో కలుసుకుందాం. Thank you.